మల్లికార్జునపురం, తోటపల్లిగూడూరు మండలం. గతం ప్రభుత్వంలో ఉప్పనవతల వెంకటరమణమ్మ స్థానికురాలు కాదు, ఇక్కడ స్థానికురాలు కాదు, బయటూరు పార్లపల్లి ఆమె కూడా ఇక్కడ ఇల్లు కట్టించి దాన్ని బాడుగలకి ఇచ్చుకుంటా ఏహోన్ అనే అబ్బాయి ఈ విధంగా చేసి ఇబ్బంది పెట్టి ఇట్టే చేస్తా ఉన్నాడు. వంగుపూరి ఎంకమ్మ, ఆమెది పెద్ద చెరుకూరు, ఇక్కడ ఆమె కాదు. ఆమెది ఇక్కడ ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, ఓటర్ కార్డు లేదు, ఏమీ లేదు. రెండు ఇల్లులు ఇదే విధంగా కట్టించి ఇదే విధంగా మోసం చేసి, ఆ వంగుపూరి ఎంకమ్మ వయసు 70. ఇప్పుడు ఆ పిల్లోడు దాంట్లో మార్చినదంటే 21. ఇదే విధంగా 8 నెలల క్రితం ఇదే ప్రెస్ మీట్ మండలంలో పెట్టున్నాం. మండలంలో పెట్టి కూడా ఇదే ఏకోను, ఇదే ప్లాట్లు, ఇదే విధంగా మోసం చేస్తున్నాడు, ఇదే విధంగా చేసాడు అని చెప్పి ఇంతకుముందు కూడా మేము ప్రెస్ మీట్ పెట్టాం. ప్రెస్ మీట్ పెట్టి అధికారులు అందరిని అడిగాం. వాళ్ళు కూడా మేము పట్టించుకుంటామన్నారు. మళ్ళా నుంచి మళ్ళీ పట్టించుకుందలే, ఏమీ లే. ఇంతకుముందు కోటేశ్వరమ్మ అనే ఆమెకి రెండు ప్లాట్లు అమ్మున్నాడు. అప్పుడు కూడా మీడియాకి ఇదే చెప్పాం, మీడియా వాళ్ళు చెప్పాము, అధికారులకి చెప్పాము, మండలం కాడికి పోయాము. ఎక్కడికి పోయినా కానీ అధికారులు పట్టించుకోవట్లే. అధికారులకు ఏం చెప్తున్నారంటే వాళ్ళు చెప్పే ఆ కళ్ళనీళ్ళు పెట్టుకుని ఆ నాలుగు మాటలు వింటున్నారు కానీ పూర్తిగా చల్లా యానాదిని గిరిజనుల్ని మోసం చేసి ఈ విధంగా ఇబ్బంది పెట్టేస్తా ఉన్నాడు. మేము అడగపోతే మా పోరాటం చేస్తానే ఉన్నాం. గెలిచిన నెల నుంచే మేము ఎక్కడెక్కడ తిరుగుతా ఉన్నాం. మళ్ళీ సోమిరెడ్డి కాడికి పోయాం, సార్ కాడికి పోయాం, చెప్పాం. మళ్ళీ మండలం కాడికి తిరిగాం, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయాం, అక్కడ కూడా అర్జీ పెట్టాం. కలెక్టర్ గారు మండలం పంపించినా కానీ మండలంలో అధికారులు పట్టించుకోవటం లే. ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది మీకు, ఇంకా టైం ఉందని చెప్పి మొన్న ఇటీవల మేము అడిగితే డాక్యుమెంట్లు మార్చి ఉప్పనతల వెంకటరమణమ్మ ఇక్కడ ఆమె అని చెప్పి మాకు చెప్తున్నారు. ఇక్కడ ఆమె కాదు, వంగుపూరి ఎంకమ్మ ఇక్కడ ఆమె కాదు, ఎంక్వైరీ చేయమనండి. ఇంత ఇల్లులు ఉండే, ఇంత పంచాయతీ ఉంది, ఏ ఏ పంచాయతీలైనా వాళ్ళు కాపురం ఉండారు, ఇక్కడ ఉండారు, ఇక్కడ స్థానికులను కావాలని వాళ్ళు ఏమన్నా వాంటెడ్గా చెప్తున్నారని చెప్పి వాళ్ళని ప్రూఫ్లు చేయమనండి. మా కాడ ప్రూఫ్లు ఉన్నాయి. ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు తాలూరు ఏకోనని ఒక ఇంటి పేరు అయితే మళ్ళీ ఈదూరు ఏకోనని, అంటే ఇద్దరు ఆధార్ కార్డులు, రెండు ఆధార్ కార్డులు, రెండు బ్యాంక్ అకౌంట్లు ఈ విధంగా క్యాంప్ చేస్తా ఉంటే మేము చూసి చూడనట్టు గమ్ముగా పోతా ఉండాలంట. అదేమనంటే మాకు రక్షణ కావాలంటారు. మాకు రక్షణ కావాలా? మేము గిరిజనుల్ని మేము పోరాటం చేస్తున్నాం. ఏ టైంలో ఏం జరుగుతుందో మేము చెప్పాలా? ఈ విధంగా మార్చేసి తాళ్ళూరు ఏకోనని ఎట్ట పెట్టుకుంటారు? ఈదూరు ఏకోని అయితే తాళ్ళూరు ఏకోని ఎట్ట పెట్టుకున్నారు? బ్యాంకులో కూడా అదే ఉంది. ట్రూ కాలర్లో కూడా చూడండి, ఫోన్ చేయమనండి, అదే వస్తుంది. మొత్తం బ్లాక్ మెయిల్ జరుగుతూ ఉంది. మేము మాత్రం మండలం కాడికి పోయాం. మండలంలో అధికారులు కూడా పట్టించుకోవట్లే. అధికారులు కూడా గమ్ముగా ఆయన చెప్పే శ్లోకం వింటున్నారు అంతే, మా బాధలు పట్టించుకోవటం లే. మేము మాత్రం ఈ పోరాటం ఆగేది లేదు. చల్లా యానాదుల గిరిజనులకి పోరాటం, మేము వాళ్ళకి న్యాయం జరిగిన దాకా 3000 రూపాయలకి, 2000 రూపాయలకి, 1000 రూపాయలకి మందు పోపిచ్చి ఇల్లు తీసుకునేది ఏంది? ఎక్కడ పద్ధతి ఇది?
అంటే పరిపాలన అంటే మనం ఆంధ్రాలో ఉందామా, ఎక్కడ ఉన్నామా, పాకిస్తాన్లో ఉందామా? పాకిస్తాన్ పరిపాలన ఇదే, మన పరిపాలన లేదా? మొత్తం స్కామ్ జరిగి ఉంది. ఈ స్కామ్లో నుంచి మాకు అధికారులు న్యాయం చేయాలా, చంద్రమోహన్ రెడ్డి గారు సార్ మాకు న్యాయం చేయాలా. చంద్రమోహన్ రెడ్డి సార్ కూడా మీడియా పెట్టి అమ్మ లెక్కలు తిట్టించున్నారు, ప్రెస్ మీట్ పెట్టించున్నారు. ఆ ప్రూఫ్లు కూడా మా కాడ ఉంటాయి, ఎవిడెన్స్ కూడా ఉంది ఆయన తిట్టింది కూడా. సోమిరెడ్డి మాకేం చేయలేదు, సోమిరెడ్డికి ఒక దండం అని చెప్పి మాట్లాడి ఉండరు. అట్ట నీచమైన మాటలు మాట్లాడడానికి అంత మాత్రమైన బుద్ధి ఉండొద్దా? అటు ముట్టోడు మళ్ళీ ఇప్పుడు స్కాన్ చేసి మళ్ళీ మాట్లాడుతూ ఉంటే ఓర్చుకొని మేము ఉండలేకపోతున్నాం అట్ట. మాకు ఏదైనా న్యాయం చేయాలని.